తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ అభివృద్ధి ప్రదాత, తెలంగాణ దశాబ్ది కాలంలోనే భారతదేశంలోనే గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి గొప్ప అభివృద్ధి ప్రదాత కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారి డెబ్బై ఒకటవ జన్మదినం సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో తెలంగాణ ప్రాంతాన్ని తెలంగాణకు హరితహారం పేరిట ఒక గ్రీన్ కారిడార్ను ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు కేసీఆర్ గారు ఈ యొక్క జన్మదినం సందర్భంగా జోగినిపల్లి సంతోష్ కుమార్ గారు మాజీ రాజ్యసభ సభ్యులు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ను ప్రపంచంలో అందరూ కూడా జరుపుకునేటువంటి విధంగా మొక్కలు నాటండి, మొక్కలను పరిరక్షించండి అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి నేపథ్యంలో కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా వృక్షార్చన కార్యక్రమానికి ఈరోజు రామగుండం నియోజకవర్గంలో పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క వృక్షార్చన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మూడు మొక్కలు నాటాలని కూడా మేము పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. మూడు మొక్కలు నాటండి, ఆ మొక్కలను రక్షించండి అని ఈ యొక్క కార్యక్రమానికి పిలుపునిస్తూ మేము కూడా మా నాయకులు, కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ అనుబంధంగా ఉన్నటువంటి అనుబంధ సంఘ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వృక్షార్చన కార్యక్రమంలో పాల్గొనాలని ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతుంది.